సాయినాథుని జీవకారుణ్యం, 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 సాయినాథుని జీవకారుణ్యం.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి శనివారం మనం వింటున్న ప్రత్యేక కార్యక్రమం సాయినాథుని జీవకారుణ్యం. ఇందులో చాలా అద్భుతమైన చిత్ర విచిత్రాలతో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే కథలు మనం విన్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి మోహనవాణి Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. కాకినైనా కాకపోతిని. రామకృష్ణ పరమహంస విజయకృష్ణ గోస్వామి అనే భక్తునికి ఒక గాథను వినిపించారు. రాముడు అరణ్యవాసంలో ఉన్నాడు. శ్రీరాముడు లక్ష్మణుడు ఒకసారి పంపానదిని దర్శించారు. ఇద్దరూ నది ఒడ్డున నడుస్తుండగా లక్ష్మణుని దృష్టి ఒక కాకి మీద పడ్డది. ఆ కాకికి దాహం వేస్తోంది. మాట మాటికి నది అంచు వరకు పోతోంది, కానీ నీరు త్రాగకుండా వెనుకకు వస్తోంది. ఈ విచిత్ర దృశ్యం చూసి తాను అర్థం చేసుకోలేకపోయాడు లక్ష్మణుడు. కారణం తెలుసుకోవాలన్న ఉత్సుకతతో ఉన్నాడు లక్ష్మణుడు. అన్నయ్య, అదేమిటి ఆ కాకి అలా చేస్తున్నదేమిటి అని లక్ష్మణుడు శ్రీరామచంద్రునకు కాకిని చూపించాడు. శ్రీరాముడు, లక్ష్మణ, ఆ కాకి గొప్ప భక్తుడు. రాత్రింబవళ్ళు రామనామాన్ని జపిస్తుంటాడు. అందువలన గొంతు ఎండిపోయి దాహం అవుతోంది. నీటి వద్దకు పోయిన నీరు త్రాగి గుటక వేసే లోపల రామనామ జపం ఆగిపోతుందేమోనన్న భయంతో నీటిని త్రాగడం లేదు అన్నాడు. మానవులకుండే జన్మ పరంపరలో ఒక జన్మలోనైనా అట్టి భావాన్ని ప్రసాదింపమని రాముని వేడుకుందాం. అందరికీ ఆదర్శజీవి ఆ కాకి. చాలా అద్భుతం. కాకి గురించి ఇంత బ్రహ్మాండమైన కథలు వింటుంటే కాకి మీద చాలా ప్రేమ పెరిగిపోతుంది అందరికీ. దీంట్లో మరొక రెండో కథ ఉంది, అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అది కూడా అందరం కలిసి విందాం. మొండితనం నుండి ముముక్షత్వంలోనికి. లేషాన్ నుండి బోటో పట్టణానికి ఒక చక్కని చిలుకను తెచ్చారు. అది నిగనిగలాడుతూ పచ్చగా ఉండేది. అందమైన ఎర్రటి ముక్కుతో అందరినీ ఆకర్షించేది. అయితే దానికి పలుకులు నేర్పుదామని ఎందరో ఎన్ని విధాలుగానో ప్రయత్నించారు. కానీ మాటలు నేర్పలేకపోయారు. పైపెచ్చు అలా ప్రయత్నించే వారిని ముక్కుతో పొడిచేది కూడా. చివరకు దానిని గృహస్థులుగా ఉన్న ఒక బౌద్ధ కుటుంబానికి ఇచ్చారు. ఆ కుటుంబ యజమాని వాంగ్. ఆయన ఇంట్లో ఎన్నో రకాల జంతువులు ఉండేవి. అవి కలిసిమెలిసి ఉండేవి. అది బౌద్ధ ఆరామం కాకపోయినా గృహమే అయినా బుద్ధ సంఘమును మరిపించేదిగా ఉండేది. వారి ఇంట్లో టేప్ రికార్డులో బుద్ధనామాలు, అమితాభ బుద్ధ మొదలైనవి వినపడుతూ ఉండేవి. అంతవరకు ఏ నామాన్ని పలుకని మొండి అయిన ఆ చిలుక అమితాభ బుద్ధ, జ్ఞాని బోధ సత్వ అనే నామాలను పలకసాగింది. ఒకసారి అరసారి పలకడం కాదు, ఇంటికి వచ్చిన ప్రతి బౌద్ధునితోనూ అమితాభ బుద్ధ అమితాభ బుద్ధ అని పలుకరించేది. వాంగ్ ప్రార్థించేటప్పుడు మౌనంగా ఆ చిలుక నామాన్ని పలికేది. వాంగ్ ఇతరులు బుద్ధనామాలను పఠించేటప్పుడు అది వంతపాడేది. బుద్ధనామాన్నే కాక లౌకిక మర్యాదలను ఆ చిలుకకు నేర్పుదామని వాంగ్ గృహానికి వచ్చిన వారెందరో ప్రయత్నించి ప్రయత్నించి విఫలురయ్యారు. అలా నేర్ప ప్రయత్నించిన వారితో చిలుక బుద్ధుని పేరు పలుక నమో అమితాబా అనేది. ఆ చిలుక పునర్జన్మ ఎత్తవలసిన సమయం ఆసన్నమైందని అందరూ గ్రహించారు. నమో అమితాభ అనే నామాన్ని అందరూ పఠించసాగారు. చిలుక నోటి వెంబడి నమో అమితాభ అనే పలుకులు మందస్వరంతో రావడం అందరూ విన్నారు. చిలుక తుది పలుకులే నమో అమితాభ నమో అమితాభ. విన్నారు కదా. వెంటనే ఈ కథని ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేసి మీ కామెంట్ కూడా చేయండి. మళ్ళీ వచ్చే వారం మరొక అద్భుతమైన కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.